అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనం రెస్టారెంట్స్కి, కెఫేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ క్రీమీ స్టైల్ pasta ఆర్డర్ చేసుకుని ఎంజాయ్ చేస్తాం. సో అలాంటి కెఫే స్టైల్ క్రీమీ పాస్తాని ఇప్పుడు ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం పాస్తాని ఉడకబెట్టుకోవాలి. దీనికోసం ఒక గిన్నెలో సరిపడా నీళ్లు పోసి మరగనివ్వాలి. నీళ్లు మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ రెసిపీకి నేను రెండు కప్పుల చిన్న సైజ్ పెనే pasta తీసుకున్నాను, కానీ మీరు మీకు నచ్చిన pasta వాడుకోవచ్చు. పాస్తాని తొంభై శాతం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. pasta మరీ మెత్తగా ఉడకనివ్వకూడదు. మీరు చూస్తే pasta తొంభై శాతం ఉడికిపోయింది. వీటిని ఇప్పుడు వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పాంటి కడాయిలో రెండు టీ స్పూన్ల నూనె, అలానే మూడు అన్సాల్టెడ్ బటర్ క్యూబ్స్ తీసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత సన్నగా తరిగిన ఐదు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, ముప్పావు కప్పు సన్నగా తరిగిన గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు, ముప్పావు కప్పు సన్నగా తరిగిన రెడ్ క్యాప్సికమ్ ముక్కలు, ఒక కప్పు ఉడికించిన స్వీట్ కార్న్ గింజలు వేసి కలుపుకోవాలి. నేను ఈ కూరగాయలన్నీ తీసుకున్నాను, బట్ మీకు కావాలంటే మష్రూమ్స్ కానీ బ్రాకలీ కానీ యూజ్ చేసుకోవచ్చు. చూడండి, కూరగాయలన్నీ కూడా చాలా సన్నగా తరిగి తీసుకున్నాను. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్. మీ దగ్గర కనుక ఇటాలియన్ సీజనింగ్ లేకపోతే ఆరిగానో వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి కలుపుకోవాలి. ఈ సీజనింగ్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ ఒకసారి బాగా కలిపిన తర్వాత ఉడికించిన పాస్తాని వేసుకోవాలి. పాస్తాని మసాలాతో కలిసేట్టు బాగా కలుపుకోవాలి. పాస్తాను ఉడికించేటప్పుడు నేను నీళ్లలో కాస్త ఉప్పు వేసి ఉడికించాను, అందుకే ఇంకా మసాలాలో ఉప్పు కాస్త తగ్గించి వేసుకున్నాను. pasta కూరగాయలతో కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను creamy white sauce చేయబోతున్నాను. దీనికోసం వెడల్పాంటి కడాయిలో నాలుగు అన్సాల్టెడ్ బటర్ క్యూబ్స్ని లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలి. బటర్ పూర్తిగా కరిగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను విస్క్ యూస్ చేస్తున్నాను. ఇలా విస్క్తో కలిపితే సాస్లో ఎలాంటి ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో మీరు చూస్తున్నట్లయితే మైదా పిండి బటర్తో బాగా కలిసిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలని వేసుకోవాలి. ఇవి కాచి చల్లారించిన పాలు ఒక లీటర్ పాలు దాకా తీసుకున్నాను. సాస్ బాగా క్రీమీగా రావడానికి పాలను ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అన్నీ ఒకేసారి వేయకూడదు.
మీరు చూడొచ్చండి, ఎక్కడా కూడా ఉండలు ఫామ్ అవ్వలేదు. మైదా పిండి కూడా పూర్తిగా పాలతో కలిసిపోయింది. ఈ పాయింట్లో మంటను మీడియంలో పెట్టి నెమ్మదిగా సాస్ని చిక్కగా చేసుకోవాలి. అలా ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, ముప్పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్ వేసి కలుపుకోవాలి. సాస్కి ఇంకాస్త క్రీమీ టెక్స్చర్ రావడానికి నేను నాలుగు చీజ్ స్లైసెస్ వేస్తున్నాను. ఈ చీజ్ నెమ్మదిగా సాస్లో కరుగుతుంది. అలానే సాస్ని మరీ చిక్కగా అవ్వకుండా చూసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో pasta ని కూడా వేసుకోవాలి. సో మన creamy white sauce ready అయిపోయింది. ఇప్పుడు నెమ్మదిగా ఉడికించుకున్న pasta కూరగాయల మిశ్రమంని సాస్లోకి వేసుకోవాలి. సాస్ pasta మిశ్రమంతో కలిసేలా బాగా కలుపుకోవాలి. వావ్, చూడండి టెక్స్చర్ ఎంత క్రీమీగా ఉందో. మంటను లోలో పెట్టి ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో అద్భుతమైన creamy cheesy cafe style white sauce pasta ready అయిపోయింది. చేసుకున్న వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చూపించిన స్టెప్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.